Nandyal జిల్లా చాగలమర్రిలో శుక్రవారం సాయంత్రం IPL cricket బెట్టింగ్ ముఠాను ఆళ్లగడ్డ డీఎస్పీ కొలికపూడి ప్రమోద్ ఆధ్వర్యంలో పోలీసులు అరెస్ట్ చేశారు. ఈ దాడిలో 2,06,000 నగదు మరియు 4 మొబైల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నారు. డీఎస్పీ ప్రమోద్ మీడియాతో మాట్లాడుతూ మల్లెవేముల రోడ్డులో యువకులు Royal Challengers Bengaluru versus Sunrisers Hyderabad మధ్య జరిగిన IPL match పై బెట్టింగ్ నిర్వహిస్తున్నారని సమాచారంతో పోలీసులు విరుచుకుపడి వారిని అరెస్ట్ చేశారని తెలియజేశారు. అరెస్ట్ అయిన వారిలో కాజీ మహమ్మద్ రఫీ, మద్దిలేటి రెడ్డి, చాకలి హరికృష్ణ, బాబా ఫక్రుద్దీన్, షేక్ షరీఫ్ ఉన్నారని తెలియజేశారు. యువత ఈ తరహా అక్రమ కార్యకలాపాలపై పాల్గొంటే కఠిన చర్యలు తీసుకుంటామని డీఎస్పీ హెచ్చరించారు. యాప్స్ లేదా వెబ్సైట్ల ద్వారా బెట్టింగ్ నిర్వహించిన తమ నిఘాకు ఎప్పటికప్పుడు చిక్కుతారని స్పష్టం చేశారు. ఈ మీడియా సమావేశంలో రూరల్ సీఐ మురళీధర్ రెడ్డి, చాగలమర్రి ఎస్ఐ సురేష్ పాల్గొన్నారు.
నంద్యాల జిల్లా ఎస్పీ శ్రీ అధిరాజ్ సింగ్ రాణా గారి ఆదేశాల మేరకు మనం ఆళ్లగడ్డ సబ్ డివిజన్ పరిధిలో ఎవరైతే ఈ క్రికెట్ బెట్టింగ్ కండక్ట్ చేస్తున్నారో వీళ్ళందరిపైన ప్రత్యేక నిఘా పెట్టి రైడ్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇందులో భాగంగా ఈరోజు మనకి Royal Challengers Bengaluru versus Sunrisers Hyderabad match జరుగుతున్న నేపథ్యంలో ఈ చాగలమర్రి దగ్గర ఉన్న మల్లెవేముల వెళ్ళే దారిలో పక్కనున్న ఫ్లైఓవర్ దగ్గర క్రికెట్ బెట్టింగ్ ఆడుతున్నారని పక్కా ఇన్ఫర్మేషన్తో ఈరోజు ఆళ్లగడ్డ రూరల్ పోలీస్ రైడ్ చేసి ఒక ఐదుగురిని పట్టుకోవడం జరిగింది. లైవ్లో వాళ్ళ దగ్గర నుంచి ఒక 2,06,000 క్యాష్ మరియు ఒక 4 మొబైల్స్ మనం సీజ్ చేశాము. వీళ్ళందరిపైన మనం క్రికెట్ బెట్టింగ్ ఆడినందుకు కేసు పెట్టి వీళ్ళందరినీ ఈరోజు అరెస్ట్ చేయడం జరుగుతుంది. అలాగే నంద్యాల జిల్లా పోలీస్ తరఫున మేము తెలియజేసేది ఏమంటే, ఎవరైతే ఈ క్రికెట్ బెట్టింగ్ కండక్ట్ చేసే వాళ్ళు, క్రికెట్ బెట్టింగ్ ఆడే వాళ్ళకి it's really a strict warning. మీరు ఫిజికల్గా ఆడిన, యాప్స్లో ఆడిన, వెబ్సైట్స్లో ఆడిన, ఐపీ అడ్రస్ను మాస్క్ చేసినా కానీ మేము పట్టుకుంటాము. We have the technology. So Nandyal జిల్లా పోలీస్ నుంచి it's an appeal for youth and everyone, stay away from this cricket betting and stay away from gambling. Thank you.